కోయంబత్తూరులో సహజ వ్యవసాయ సదస్సు రైతులతో ప్రత్యక్షంగా మాట్లాడిన ప్రధాని మోదీ బీహార్ ముఖ్యమంత్రిగా పదోసారి నితీష్ ప్రమాణ స్వీకారం నాంపల్లి సమీపంలో తమిళనాడులో కోయంబత్తూరులో జరిగిన దక్షిణ భారత సహజ వ్యవసాయ సదస్సులో రైతులతో ప్రధాని మోదీ సంభాషించారు వారి ఆలోచనలు ఆవిష్కరణలు మరియు క్షేత్రస్థాయి అనుభవాలు ఈ ప్రాంతం అంతటా సహజ మరియు స్థిరమైన వ్యవసాయం కోసం పెరుగుతున్న వేగాన్ని హైలైట్ చేశాయి

कितने लोग एक साथ एक एक, एक, एक में काम करते हैं? जी। oh. और एक पूरे इलाके में बनाना करते हैं कि मिक्स करते हैं अलग अलग चीजें अलग अलग एरिया में अलग अलग एक्सक्लूसिव होता है सर अभी जीए प्रोडक्ट है हम लोग के पास अच्छा ये भी है यार Uh, four varieties of treats it's all everybody known black tea, hmm. and this is from but we call white tea. And this is oolong, this is 40 percentage fermented tea is oolong tea and green tea. That's called the white tea. market Yeah, yes, जी. all in hmm. natural farming. In this region mangoes are रहूं? yeah, yeah. Nice, sir. mango, Oxyzi. Oxyzi. yes, sir. Mangoes. mango. ऑफ सीजन ग्रोस्टिंग होता है बिल्कुल करला मणि आजकल इसका मार्केट बहुत है मोरिंगा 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 यस सर नहीं मोरिंगा के लिप्स का क्या करते हैं मोरिंगा लिप्स वो का पाउडर करके एक्सपोर्ट भी करते हैं सर पाउडर बहुत आजकल डिमांड है डिमांड है। बहुत या मेनली किन कंट्रीज में लेते हैं अमेरिका अफ्रीकन कंट्री एंड जापान मेजर बताएं साउथ ईस्ट एशिया बहुत चलता है प्रोडक्ट एक्चुअली ये पूरा जे प्रोडक्ट्स है तमिलनाडु से अभी 25 फाइव जे प्रोडक्ट यहाँ रखा है कुंभकोण का बीटेल और मदुरे का मल्ली और ये मदुरे का एसर और ऐसा मतलब पूरा इधर सब मतलब एच मार्केट कहाँ पर ये पूरा इंडिया में है सर और तमिलनाडु में ईच एंड एवरी फंक्शन दे हुई है वाला ले जाता है <laughs> हाँ जी सर ये पलनी मुर्गा कितना प्रोडक्शन बढ़ा है

బీహార్ లో సర్కార్ కొలుదీరింది జేడియు అధినేత నితీష్ కుమార్ గురువారం ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదోసారి ప్రమాణ చేశారు పాట్నాలో గాంధీ మైదానంలో నితీష్ తో పాటు సామ్రాట్ చౌదరి విజయ్ కుమార్ సిన్హా పలువురు మంత్రులు ప్రమాణం చేశారు ఈ కార్యక్రమానికి ప్రధాన మోదీ కేంద్ర మంత్రులు అమిత్ షా రాజ్నాథ్ సింగ్ జేపీ నడ్డా తదితరులు హాజరయ్యారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సహా ఎన్డిఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు పాల్గొన్నారు प्रतिज्ञान करता हूँ प्रति, प्रति करता करता द्वारा द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा मैं भारत की प्रभुता और अखंडता अक्षुण रखूंगा मैं बिहार राज्य के मुख्यमंत्री के रूप में मैं अपने कर्तव्यों का पूर्वक और शुद्ध अंतकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात अनुराग या द्वेष के बिना सभी सरकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा मैं मैं नीतीश कुमार सत्यनिष्ठा से प्रतिज्ञान करता हूँ कि जो विषय बिहार राज्य के मुख्यमंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा उसे किसी व्यक्ति या व्यक्तियों को तब से ये सिवाय जबकि ऐसे मुख्यमंत्री के रूप में अनेक कर्तव्यों के सम्यक और निर्वह निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा धन्यवाद धन्यवाद बधाई అక్రమస్తుల కేసులో వైకపా అధ్యక్షుడు జగన్ నాంపల్లిలో సిబిఐ కోర్టుకు హాజరయ్యారు జగన్ రాగతో అక్కడికి చేరుకున్న వైకపా కార్యకర్తలు అత్యుత్సాహం ప్రదర్శించారు కోర్టు సమీపంలో రోడ్డుపై గుంపులుగా చేరి నినాదాలు చేశారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్పా రప్ప అంటూ రాసి ఉన్న బ్యానర్ ను ప్రదర్శించారు వైకాపా శ్రేణులు హల్చల్ తో ఆ మార్గంలో ట్రాఫిక్ కు అంతరాయం కలిగింది మెగాస్టార్ చిరంజీవి నటించిన కౌబాయ్ చిత్రం సింహం మరోసారి ప్రేక్షకుల ముందుకు రాబోతోంది మురళీమోహన్ రావు దర్శకత్వంలో కైకాల నాగేశ్వరరావు నిర్మించిన ఈ చిత్రాన్ని అత్యాధునిక హంగులతో రేపు రమా ఫిల్మ్ విడుదల చేస్తోంది ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో నిర్వహించిన వేడుకల్లో చిత్ర దర్శక నిర్మాతలతో పాటు స్క్రీన్ పే అందించిన పరుచూరి గోపాలకృష్ణ మాటల రచయిత సత్యానంద్ సంగీత దర్శకుడు కోటి పాల్గొని నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు రీ రిలీజ్ విడుదలను పురస్కరించుకొని ప్రత్యేక వీడియో విడుదల చేసిన చిరంజీవి ఈ తరం ప్రేక్షకులను కూడా ఆకట్టుకునేలా తీర్చిదిద్దిన దర్శక నిర్మాతలను అభినందించారు నాకు ఫేవరెట్ సినిమా కానీ నాకంటే ఎక్కువ రామ్ చరణ్ సినిమా తను చిన్నప్పుడు భోంచేయాలంటే వాళ్ళమ్మ ఈ సినిమా క్యాసెట్ పెట్టి తగిన భోంచేసేవాడు కాదు అంతగా ఫేవరెట్ ఫిల్మ్ చరణ్కి ఇది రీ రిలీజ్ల సమయం ఇది చాలా సినిమాలు రీ రిలీజ్ చేస్తున్నారు ఈ జనరేషన్ కూడా మనం తీసినటువంటి కౌబాయ్ సినిమా ఎలా ఉంది మన డాన్సెస్ మన ఫైట్స్ మన యాక్షన్ సీక్వెన్స్ మన క్యారెక్టరైజేషన్స్ ఇవన్నీ అప్పట్లో ఎలా తీసామని ఈ జనరేషన్కి తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నందుకు అది సక్సెస్ అవ్వాలని రమా ఫిల్మ్స్ నాగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అండ్ ఆడియన్స్ डेफिनेटली సినిమా ఎంజాయ్ చేస్తారు ప్లీజ్ డు వాచ్ codimension on 21st november అనంతపురం జిల్లా తాడిపత్రిపట్నంలో ఓపెన్ కాలువ మీద రోడ్లు ఏర్పాటు చేసి కార్నేవాసలకు దుర్వాసన లేకుండా చేస్తామని ఎమ్మెల్యే జేసీ అశ్మిత్ రెడ్డి పేర్కొన్నారు తాడిపత్రిపట్నంలో గాంధీ వద్ద ఉన్న ఓపెన్ కాలువ మీద రోడ్డు వేసేందుకు సన్నద్ధమవుతున్నట్లు ఎమ్మెల్యే జేసీ అశ్మిత్ రెడ్డి తెలిపారు రోడ్డు నిర్మాణం చేపట్టేందుకు మున్సిపాలిటీలో ఆదాయం లేకపోవడంతో దాతల సహాయంతో మరియు ఎమ్మెల్యే సొంత నిధులతో డిసెంబర్లో మొదలు పెట్టాలని నిర్ణయం తీసుకున్నట్లు ఎమ్మెల్యే అన్నారు ఈ రోడ్డు నిర్మాణం చేపడితే ఈ కాలనీ వాసులకు దుర్వాసన తగ్గుతుందని అలాగే వాహనదారులకు మూడు కిలోమీటర్ల మేర కలిసి వస్తుందని ఆయన తెలిపారు రెండు నెలల్లో రోడ్డు నిర్మాణ పనులను పూర్తి చేస్తామని ఎమ్మెల్యే పేర్కొన్నారు ఆయన వెంట ఎస్వి వి రవీంద్ర రెడ్డి రెడ్డి కాంట్రాక్టర్ హరినాథ్ రెడ్డి పూపూరు మండల్ కన్వీనర్ లోక్నాథ్ రెడ్డి మున్సిపల్ అధికారులు టిడిపి జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు తాడిపత్రి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈ కాలం ఏదైతే ఉందో ఇది మూత వేసేసి ఒక రోడ్డు ఇక్కడ నుంచి నంద్యాల రోడ్ వరకు జాయిన్ చేద్దామని డిసైడ్ చేసుకున్నాము కానీ మా మున్సిపాలిటీలో నగదు అనేది లేకుండా పోయింది అయినా కూడా కొంతమంది దాతలతో అదేవిధంగా సొంత నిధులు ఉపయోగపెట్టి ఖచ్చితంగా ఈ వచ్చే నెల డిసెంబర్ ఒకటో తేదీ నుంచి పూర్తి విధంగా మొదలు పెడదామని డిసైడ్ చేసుకున్నాము ఈ రోడ్డుతో కేవలం ఈ డ్రైనేజ్ ఇది గబ్బుగా కాకుండా నీటుగా అయ్యి అదేవిధంగా ప్రజలకి దాదాపు మూడు కిలోమీటర్లు రోడ్డు తగ్గుతుంది మొత్తం చుట్టూ పోవాలంటే సో ఈ రోడ్డు కేవలం రోడ్డు కోసమే కాకుండా డ్రైనేజ్ కూడా నీట్గా చేయాలని చెప్పి ఖచ్చితంగా ఇది తీసుకున్నాము ఒక టూ లో రెడీ అవుతుంది చాలా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ వాళ్ళ కూడా ఇంటింటికి పోయి మా కౌన్సిలర్ సహకారంతో ఇంటింటికి పోయి చెప్పాము తీసేసుకోమని చాలా వరకు టాయిలెట్స్ ఏ ఉన్నాయి వాళ్ళవి సో వాళ్ళ సరిహద్దులో వాళ్ళు తీసేసుకొని వాళ్ళ ఇల్లు ఎక్కడికి వస్తుంది అక్కడ చూసుకొని మిగతాదంతా టాప్ రోడ్ అయితే పూర్తి చేస్తామని చెప్పి మరొకసారి ఇక్కడ దానిపైన సిమెంట్ రోడ్ ల్యాప్టాప్ కాదు నేను ల్యాప్టాప్ సిమెంట్ రోడ్ ఆల్ వాళ్ళు నంద్యాల నంద్యాల రోడ్ వరకు ప్రజలకు కూడా ఇది ఉపయోగమే మనం ఎట్లయితే కాలువగడ్డలో చేసినామో అదే విధంగా కానీ ఇక్కడ ఇంకా మంచిది ఏంటంటే అదన్నా మనకి ఏది మెయిన్ రోడ్కి కనెక్షన్ లేదు అది చిన్న వీధిలోనే ఉండాలి ఇదేమైతుంది కార్లు బైక్లు అన్ని వాడుకోవచ్చు వచ్చేసి ఎనిమిది మీటర్లు ఎనిమిది మీటర్లు అంటే బాగా రెండు డబుల్ రోడ్ వస్తుంది నువ్వు ఇప్పుడు మొత్తం తిప్పుకొని తిప్పుకొని పోవాల్సి వస్తుంది డాడీకి నంద్యాల రోడ్కి పోవాలంటే శివాలయం పోయి శివాలయం దగ్గరకు పోయి మళ్ళీ ఆ రోడ్ కూడా బాగాలేదు మీరు చూసినారంటే అది చూసింది కాబట్టి అది కూడా ఆగిపోయింది ఈ రోడ్ వచ్చిందంటే ఖచ్చితంగా కానీ లారీలు గిరిలు వచ్చేదానికి లేదు అది మాత్రం ఖచ్చితం ఫోర్ వీలర్ టూ వీలర్ త్రీ వీలర్ తోపుడు బండ్లు ఈ బండ్లు అవన్నీ రావచ్చు కానీ రాయండి హైవీ వెహికల్స్ నాటాలో ఉంటాం లారీలు గీరీలు నాటోలో ఖచ్చితంగా ఇది వద్దులే ఇది ఒకటి పైప్ లైన్దే మొత్తం కలిపి టూ పాయింట్ త్రీ క్రోర్స్ అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డిఐజీ గోపీనాథ్ జెట్టి మావోయిస్టులకు వ్యతిరేకంగా ఆపరేషన్స్ జరుగుతూనే ఉంటాయి మూడు నెలల క్రితం రెండు దఫాలుగా విశాఖ రేంజ్ పరిధిలో ఎన్కౌంటర్లు జరిగాయి గిరిజనులను ఆదుకునేందుకు ప్రభుత్వం తరపున అన్ని చర్యలు తీసుకుంటాం మావోయిస్టుల కార్యకలాపాలు తగ్గితే దానికి అనుగుణంగా అభివృద్ధి జరుగుతుంది వార్షిక తనిఖీల్లో భాగంగా నర్సీపట్నం సబ్ డివిజన్ పరిధిలో అన్ని అంశాలను పరిశీలించాం గంజాయితో పాటు సైబర్ సోషల్ మీడియా క్రైమ్లపై పూర్తి స్థాయిలో చర్చించాం డ్రగ్స్ నిర్మూలనకు అందరూ భాగస్వాములు కావాలి అభ్యుదయ సైకిల్ యాత్రలో పోలీసులతో పాటు ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు గంజాయి రవాణాలో సహకరిస్తున్న సంకల్పం లో భాగంగా వేల కార్యక్రమాలు చేపట్టాం డ్రగ్స్ దూరం చేసేందుకు ప్రత్యేక కార్యక్రమాలు గంజాయి అన్ని ప్రాంతాల్లో సులువుగా లభ్యం కావడం వల్లే నేరాలు పెరుగుతున్నాయి అల్లూరు జిల్లాలో పూర్తిగా గంజాయి సాగు నిర్మూలించాం సైబర్ నేరాల విషయానికి వస్తే డిజిటల్ అరెస్టుల పేరుతో మోసం చేస్తున్నారు పలు అంశాలపై బెదిరింపులకు పాల్పడి నగదు దోచుకుంటున్నారు ప్రజలు అదేవిధంగా ముఖ్యంగా యువత విద్యార్థులు పెద్ద ఎత్తున దాంట్లో పాల్గొని ఏదైతే సందేశం మన యువతకు ఇవ్వాలనుకుంటున్నామో దాని గురించి ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ జరగడం దాంతోపాటు ఈ డ్రగ్స్ నిర్మూలించడంలో భాగంగా ప్రతి ఒక్క వ్యక్తి యొక్క పాత్ర ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబం ఇన్స్టిట్యూషన్స్ స్కూల్స్ కాలేజెస్ ఇవన్నీ కూడా వారి పాత్ర వారు పోషించినప్పుడే మనం ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి ఈ డ్రగ్స్ ఈ సమాజంలో నుంచి ఉండడానికి అవకాశం ఉంటుంది సో ఆ పిలుపు మేరకు మేము ప్రజల్లోకి రావడం జరిగింది ముందు పోలీసు వారి సైకిల్ యాత్ర అనుకున్నప్పటికీ కూడా దీనిలో ప్రజలు కూడా పెద్ద ఎత్తున వచ్చి పాల్గొనడం వారి సపోర్ట్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి అడుగడుగునా కూడా అందిస్తున్నారు సో ఇది చాలా దిగ్విజయంగా సాగుతున్నందుకు మేము చాలా సంతోషంగా ఉంది దాంతోపాటు ఎవరైతే ఈ గంజాయి రవాణాలో ఇన్వాల్వ్ అయ్యి ట్రాన్స్పోర్ట్కి సహకరిస్తూ అదేవిధంగా గంజాయి అమ్ముతూ కొన్ని దగ్గర పాటు గంజాయి సేవించడం కూడా జరుగుతుందో అలాంటి వారిని పోయిన సంవత్సరం నాలుగు నెలల కాలంలో దాదాపుగా రెండు వేల ఐదు వందల మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఎనిమిది వందల డెబ్బై కేసుల్లో దాంతోపాటు ఇప్పటి వరకు మనం విశాఖపట్నం రేంజ్ పరిధిలో చూస్తే తొంభై ఐదు మంది పైన విట్ అండ్ ఇస్ యాక్ట్ కేసు ఉన్నాయి అరవై ఒక్క మంది పైన ఈడీ యాక్ట్ ఉన్నాయి ఇది కాకుండా పద్నాలుగు వందల డెబ్బై ఆరు మంది పైన సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది ఇదంతా కూడా లాస్ట్ వన్ ఇయర్ ఫోర్ మంత్స్లో జరిగినటువంటి దీంతోపాటు ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పి ఆర్థిక అంశాలపైన మూలాలపైన యాక్షన్ తీసుకోవాలనేటువంటి దాంతో దాదాపుగా పద్నాలుగు మందికి సంబంధించినటువంటి ఆస్తులు కూడా అటాచ్ చేయడం జరిగింది రీచ్ చేయడం జరిగింది ఇదే కాకుండా అవేర్నెస్ క్రియేట్ చేయాలి ప్రజల్లోకి అని చెప్పి గత సంవత్సరం నాలుగు నెలల కాలంలో సంకల్పం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మనం పెద్ద ఎత్తున ఈ రేంజ్ పరిధిలో కండక్ట్ చేసి ఇరవై వేల ఫోర్ డ్రాప్స్ పై చేశాము దానిలో పన్నెండు లక్షల మంది పబ్లిక్ పార్టిసిపేట్ చేశారు దాదాపు మూడు నాలుగు లక్షల మంది విద్యార్థులు కూడా దాంట్లో పాల్గొనడం జరిగింది సో ఇదంతా కూడా ఈ డ్రగ్స్కి యువతను ముఖ్యంగా దూరంగా ఉంచాలి వారి భవిష్యత్తు పాడవకూడదు ఎవరైతే ఈ డ్రగ్స్ ప్రభావానికి లోనవుతున్నారో వాళ్ళు వేరే నేరాలకు కూడా పాల్పడుతున్నారు దాని ద్వారా ఈ డ్రగ్స్ కేసులోనే కాకుండా ఇతర అత్యాచారానికి సంబంధించినటువంటి కేసులు మర్డర్ కేసులు కూడా ఇన్వాల్వ్ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది దీన్ని బట్టి మనకి ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉంది ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నప్పటికీ కూడా మన రాష్ట్రంలో ఒకప్పుడు ఈ సమస్య లేదు అలాంటిది ఇప్పుడు మనం దంజా అయినటువంటిది చాలా సులువుగా అన్ని ప్రాంతాల్లో దొరకడం ఈజీగా దాన్ని సేవించడానికి అలవాటు పడుతున్నటువంటి ఈ రోజుల్లో సో దీని మీద ఒక పెద్ద ఎత్తున ఒక ప్రజా ఉద్యమం లాగా దీనిపైన పనిచేయాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది సో మరొకసారి విజ్ఞప్తి యువత వారి భవి భవిష్యత్తుని పాటు చేసుకోకుండా ఈ ఏదైతే డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించాలనుకుంటున్నారో దానికి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలని ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాలు ఈ ప్రత్యామ్నాయ పంటలు అయితేనే దానివల్ల పోయిన సంవత్సరం నుంచి మన ప్రాంతంలో మన అల్లూరు సీతారామరా జిల్లాలో ఈ గంజాయి పండించడం అనేటువంటి పూర్తిగా ఆగిపోయింది పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం పట్టణంలో వీరభవాని ఆలయం వద్ద మున్సిపాలిటీ వేస్తున్న చెత్తను నిరసిస్తూ స్థానికులు ఆందోళన చేపట్టారు మంచినీటి చెరువు సమీపంలో ఆలయం ఉండగా సేకరిస్తున్న చెత్తను అక్కడ ఎందుకు పడేస్తున్నారంటూ మున్సిపల్ అధికారులతో వాగ్వాదానికి దిగారు దీంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది మున్సిపాలిటీకి డంపింగ్ యార్డ్ లేకపోవడంతో గత కొంతకాలంగా ఎక్కడ ఖాళీ ప్రదేశం దొరికితే అక్కడ చెత్తను వేస్తున్నారు దీంతో స్థానికుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది ఈ క్రమంలో పట్టణ ప్రజలకు మంచినీరు అందించే ఖాళీగా ఉన్న మంచినీటి చెరువు వద్ద గత కొంతకాలంగా చెత్తను వేస్తున్నారు అని శ్రీహరిపేట వాసులు ఆందోళన చేపట్టారు

చూడండి అది పూ చూడండి పంటిని చేయరు దుమ్ము దూలి మొన్న వచ్చిన గాలి గాలి తుపానికి ఎలాంటి గాలి కులసేర్లు మంచి నీళ్ళ లేకపోతే ఏంటి ఎంతమంది చెప్తాం అనుకుంటున్నారు విలేజీలు ఎంతమంది వచ్చి వాటర్ పట్టుకెళ్తున్నారు ఇక్కడ తాగే నీరు ఇప్పుడుకే క్లియర్ లేదు మరి రెండో ఎన్నిసార్లు చెప్పాం పైప్ లైన్ మార్చమంటాం మార్చరు ఆ లీకేజ్ని కూడా చేయరు ఏంటి దారుణి కమిషనర్ అసలు పట్టించుకోవట్లేదండి అనవసరం ఇంక చేపంది ఇంతమంది ధర్నా చేస్తున్నారు ఇంతమంది ఇబ్బంది పడుతున్నారు చెత్త గురించి వచ్చాడు ఆఫీసులో కాట్రోల్లో గంట సుమారు పైన ఫోన్ చేస్తారు రావట్లేదు ఏంటి ఇది ఇప్పుడైనా అందరూ అర్థం చేసుకుని ఎంఆర్ఓ గారు కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు దీన్ని అరికట్టి స్వచ్ఛమైన మంచి నీరు అందించాలని టౌన్ ప్రజలందరికీ కోరుకుంటున్నారు నరసార నరసాపురం పట్టణంలో ఉన్నటువంటి కుళాయి చెరువు గట్టు దగ్గర గట్టును ఆనుకుని పది మీటర్లు కూడా దూరం లేకోకుండా నరసాపురం మున్సిపాలిటీకి సంబంధించిన చెత్త అంతా కూడా మునుపు నరసాపురం చివరిని గోదావరి గట్టు వైపు పక్కకి వేసేవారండి ఈ రోజు తీసుకొచ్చి ఇప్పుడు కుళాయి ప్రజలకి నరసాపురంలో ఎంతో మంది ప్రజలకి నరసాపురం పట్టణం వాళ్ళకే కాకుండా చుట్టుపక్కల విలేజ్ వరకు కూడా మంచి దాతని తీర్చేటటువంటి కుళాయి చెరువుని ఈ రోజు నరసాపురం కమిషనర్ గారు చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ వేసి కలుషితం చేసి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నట్టు మేము ఇక్కడ కనిపిస్తుందండి ఈ చెత్త వలన ప్రజలంతా కూడా రోగాల పాలైపోయి మొత్తం అంతా కూడా నాశనం అయిపోతుంది నరసాపురం ఇది వరకు చెప్పుకున్నట్టుగా మన నరసాపురాన్ని ఈ చెత్త ఇక్కడ ఉండటం వల్ల ఈ కలుషిత నీళ్లు తాగి జనాలంతా కూడా రోగాలు పాలయ్యి మనుషులు ఒక అనేది కూడా ఉంది అనేది మర్చిపోతారండి అలాంటి స్థితి వస్తుంది ఇప్పుడు మనం చూస్తున్నాం రకరకాల వైరస్లు వచ్చి జనాలు చనిపోతూ ఉన్నారు అలాంటిది నరసాపురం మున్సిపాలిటీ చెత్త తీసుకొచ్చి కొడాయి చెరువు దగ్గర వేయటం అనేది ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి ఇలాంటి స్థితిని ఎంత నర్సాపురం ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తూ ఇది ఈ చెత్తని ఇక్కడ నుంచి తొలగించాలని కోరుకుంటూ మేము ఇక్కడ వచ్చి ఇదంతా చూసి ఈ రోజు నర్సాపురం కమిషనర్ గారికి ఆర్డీఓ గారికి ఎమ్మెల్యే గారికి కూడా మేము ఇదంతా వినిపించుకుంటున్నాము దయచేసి అయ్యా ఇక్కడ ప్రజలతో ఆడుకోవద్దు కొడాయి చెరువును ఆనుకుని ఉంది ఈ చెత్త ఈ చెత్తని తొలగించాలని మేము ప్రజలందరి తరపున కోరుకుంటున్నామండి ఈ వార్తలు ఇంతటితో సమాప్తం